Bandi Sanjay MP, Karimnagar MP గారు కేసీఆర్ గురించి, అదేవిధంగా వినోద్ కుమార్ గారు గురించి అన్ని తప్పుడు మాటలు మాట్లాడి అందులో ఒక్కటి కూడా వాస్తవం లేదు. అసలు bandi sanjay అంటే అబద్ధానికి నిలువుటద్దం. అబద్ధం ఎట్లుంటుందంటే నిలువునా చూపించేది bandi sanjay. అలాంటి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మళ్ళీ ఒకసారి మోసం చేసేటువంటి ప్రయత్నం bandi sanjay గారు చేస్తూ ఉన్నారు. మా జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టుగా కరీంనగర్ కథనబేరి ఆయన గుండెల్లో వణుకు పుట్టేసింది. ఇక దాంతో ఓడిపోతున్నా అనే ఒక భయం పట్టుకొని డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదనుకొని భయం పట్టుకొని నిన్న ఏదేదో మాట్లాడుతాడు పిచ్చి పిచ్చి మాటలు. నేను ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పిన, అసలు bandi sanjay జర బీజేపీ నాయకులారా ఆయన తీసుకుపోయి జర ఎర్రగడ్డ హాస్పిటల్లో వేయండి, ఆయనకు మెదడులు ఇక్కడ తలలో ఉండాల్సినటువంటి మెదడు మోకాళ్ళకి వచ్చింది కనుక ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థమైతే జర మంచిగా చేయించుండ్రని చాలాసార్లు నేను బీజేపీ నాయకులు చెప్పాను. ఇప్పుడైనా కొద్దిగా ఇంత నోటిఫికేషన్ ఇంకా రాలేదు, మరి ఈ పరిస్థితిలో ఉన్నాడు. రేపు ఇంకా ప్రజల దగ్గర పోతే ఏ ఊరికి పోయినా ఏం చేయలేదు కనుక ఆయనను తరిమే పరిస్థితి ఉంది. ఈ ఎలక్షన్లలో అయితే ఖచ్చితంగా bandi sanjayకు డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అంటే ఏం చేయలేదు కనుక. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడం కోసం 32 పార్టీలను ఏకం చేసినటువంటి వినోదన్న మీద అభియోగాన్ని మోపుతా ఉన్నాడు. అసలు తెలంగాణ రాష్ట్రం తెచ్చేటప్పుడు కొట్లాడుతున్న సందర్భంలో bandi sanjay ఎక్కడున్నాడు? ఏనాడన్నా ఓ జెండా పట్టుకొని తెలంగాణ రావాలి అని కొట్లాడిన దాఖలా ఒకటి ఉందా? ఇక పార్లమెంటులో దొంగ అటెండెన్స్ వేసిర్రని, దొంగ సంతకాలు పెట్టిర్రని మాట్లాడితే సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఒక ఎంపీగా ఆయన ఏం మాట్లాడుతాడో ఆయనకు అర్థమైతలేదు. అసలు నేను ఇక్కడి నుంచి వెళ్తున్నా, కేసీఆర్ గారు సమైక్య రాష్ట్రం నుంచి నేను వెళ్తున్నాను, తిరిగి తెలంగాణలోనే అడుగు పెడతానని చెప్పి వారు ఇక్కడి నుంచి పోయి తెలంగాణను కొట్లాడి తీసుకొచ్చి సావు నోట్లకు పోయి కొట్లాడి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గురించి పార్లమెంటుకి ఏవో లేదు, ఒక విజయశాంతి మాత్రంగా పోడియం దగ్గర కొట్లాడిందని మాట్లాడతాడు. అసలు ఆయనకు సోయి ఉందా? ఆయన ఏం మాట్లాడతాడో అర్థమైతలేదా? అర్థమవుతుంది. అసలు తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు ఎవరు?
ఇది కూడా తెలియకుండా మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. మరొకసారి కేసీఆర్ గురించి ఎప్పుడైనా మళ్ళొక్కసారి మాట్లాడితే బిడ్డ నాలుక చీరేస్తాం. ఎందుకంటే నువ్వు ఒక ఎంపీవి, ఒక బాధ్యత గల ఎంపీగా ఉండి అన్ని అబద్ధాలు మాట్లాడితే మరి తగినటువంటి బుద్ధి అయితే ప్రజలు ఇప్పుడు చెప్తారు. పోయినసారి ఏదో ఆకతాయిగా గెలిచిండు, ఏదో అప్పుడు ఏంది ఏదో ఒక అమాయకులను యువతను రెచ్చగొట్టి తప్పుడు మాటలు మాట్లాడి లాస్ట్కు అపోలో రీచ్ హాస్పిటల్లో పడ్డాడు, గుండెపోటు వచ్చింది. పాపం ఎన్నిసార్లు ఓడిపోయిండు, ఎన్నిసార్లు ఓడిపోయి ఒక్కసారైనా గెలిపియాలని ప్రాంత ప్రజలేదో అనుకోకుండా గెలిచిన ఎంపీవీను కనుకనే ఏనాడు కూడా పార్లమెంట్లో ఒక్క మాట అన్నా తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం, కరీంనగర్ అభివృద్ధి కోసం ఒక్కనాడంటే ఒక్కనాడు మాట్లాడినటువంటి ఎంపీ అసలు సిగ్గైతుంది కరీంనగర్ ఎంపీ అని చెప్పుకోవడానికి. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి ఒక పివి నరసింహారావు గారు, ఒక చొక్కారావు గారు, ఒక బద్దా ఎల్లారెడ్డి గారు, కేసీఆర్ గారు, వినోద్ కుమార్ గారు ప్రాతినిధ్యం వహించి ఈ కరీంనగర్ జిల్లాకు ఎనలేని ఖ్యాతి తీసుకొచ్చినటువంటి బిడ్డలు ఎంపీలు ఉన్న ప్రాంతం నుంచి bandi sanjay ఎంపీగా ఉండడం సిగ్గు, అవమానం అనిపిస్తుంది అసలు. కనుక ఇవాళ ఆర్ఓబి నేను తెచ్చిన, స్మార్ట్ సిటీ నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు తెచ్చిన. అరే సిగ్గుండాలా భయ్, దేంతో నవ్వాలని అర్థమైతలేదు. bandi sanjay నువ్వు కార్పొరేటర్ ఎక్కడైనా స్మార్ట్ సిటీ తెస్తాడనే వెంకయ్యనాయుడు పిలిచి ఏదో నేను స్మార్ట్ సిటీ ఇస్తానా, ఇయ్యాలనా అద్దా అని నన్ను అడిగే ఇచ్చిండని చెప్తాడు సిగ్గులేనోడు బఫూన్ bandi sanjay. నేను ఇలా ఈ పార్లమెంట్ పరిధిలోనే కాదు రాష్ట్రమంతా కూడా బఫూన్ అని నవ్వుకుంటారు హోటళ్ళల్లా, దుకాణాలల్లో, అక్కడిక్కడ. గటువంటి పరిస్థితి కరీంనగర్ ఖ్యాతి, తెలంగాణ ఖ్యాతిని దిగజార్చే విధంగా నీ యొక్క ప్రవర్తన, నీ యాటిట్యూడ్ ఉన్నది. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకుంటే మంచిది. ఇవాళ వెంకయ్య నాయుడుతో మాట్లాడి ఆనాడు స్మార్ట్ సిటీ, ముత్తమంత సిటీ, 3.5 లక్షల జనాభా ఉన్నటువంటి సిటీని అర్హత లేనటువంటి, దరఖాస్తు పెట్టుకోవడానికి అర్హత లేనటువంటి ఈ కరీంనగర్ సిటీని స్మార్ట్ సిటీ తెచ్చినటువంటి ఈ యొక్క స్మార్ట్ సిటీ ప్రదాత వినోద్ కుమార్ గారు కాదు, నేనే తెచ్చినా అని చెప్పి ఇలా బండెడు అబద్ధాలు మాట్లాడతాడు bandi sanjay. కనుక తెలంగాణ ప్రజలారా, కరీంనగర్ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి, ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ స్మార్ట్ సిటీ ఎవరి ద్వారా వచ్చింది? కేవలం వినోద్ కుమార్ గారు, కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ప్రయత్నం చేస్తే, కొట్లాడితే ఇవాళ స్మార్ట్ సిటీ వచ్చింది. ఆర్ఓబి నేను తెచ్చిన అంటాడు.
ఇప్పుడు చరిత్రను చెరిపేస్తే చెరిగిపోదు, చరిత్రను చెరిపేస్తే చెరిగిపోదు. ఇవాళ తీసుకొచ్చినటువంటి ఆధారాలు చూసి ఇలా ఊళ్ళల్లో ఎంత నవ్వొస్తుందంటే అంగన్వాడీ భవనాలకు నిధులు తెచ్చినా, ఉపాధి హామీ నిధులు తెచ్చినా అని రాసి పెట్టుకోరు. సిగ్గాన్ని ఉంటుందా అసలు? ఉపాధి హామీ 2005లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఒక పథకం తీసుకొచ్చారు, 100 రోజుల పని అని చెప్పి పని దినాలకు వచ్చేదాన్ని పెట్టిరు. గద్దె తెచ్చినా అని చెప్పి ఇదే పోస్టర్ల మీద నువ్వు మరి నేను స్మార్ట్ సిటీ తెచ్చినా, ఆర్ఓబి తెచ్చినా, లేకపోతే నవోదయ తెచ్చినా అని ఎక్కడ కూడా నీ పోస్టర్ మీద లేదు. ఎందుకు లేదు? నువ్వు తీసుకురాలేదు కనుకనే. ఎట్లయినా వచ్చే, ఎవరు ఎంపీ ఉన్నా వచ్చే, ఏ ప్రభుత్వం ఉన్నా వచ్చే నిధులను నువ్వు తెచ్చినట్టుగా చెప్పుకొని గొప్పలు చెప్పుకుంటా అంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. ఇవాళ కేసీఆర్ గారి కళ, కేసీఆర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే లైన్ తీసుకురావాలని ఆనాడు కేసీఆర్ గారు ఎంపీ ఉన్నప్పుడు దరఖాస్తు పెట్టుకుంటే తిరిగి వినోద్ కుమార్ గారు ఎంపీ అయిన తర్వాత ఇవాళ దాన్ని సాధించింది. ఇవాళ సిద్దిపేట దాకా దాని పనులు జరుగుతూ ఉన్నాయి. దానిలో అసలు నీ పాత్ర ఏంది? కరీంనగర్ రైల్వే లైన్కి ఎందుకు ఎంత తీసుకొచ్చినావు? ఆర్ఓబి నేను తెచ్చినా అని గొప్పలు చెప్పుకుంటున్నావు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు. ఇవాళ నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మా చొప్పదండి నియోజకవర్గంలో తుర్కకాశీ నగర్ దగ్గర మరి ఆర్ఓబి కోసం ఎందుకు ప్రయత్నం చేయలే? ఇప్పుడు చేయి, ట్రిపుల్ IT తీసుకురా, ఇంకా నోటిఫికేషన్ రాలే కదా, చేయి, నీ ప్రయత్నం చేయి. ఇక్కడ కరీంనగర్కి ఏం తెస్తావో చెప్పు. అది చెప్పండి. ఎంతసేపు కేసీఆర్ గారి మీద ఫామ్ హౌస్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, చెత్త లేదా ఏం మాట్లాడతాడో తెలియదు. కేసీఆర్ గారు అంటే ఏంటంటే జాతిపిత, తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తీసుకొచ్చినటువంటి ఒక కారణ జన్ముడిని పట్టుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడతావు. ఇది పద్ధతి కాదని చెప్తా ఉన్నా bandi sanjay గారికి, ఇది పద్ధతి కాదు. హూందాగా ఉండాలి, ఒక ఎంపీ పదవిలో ఉన్నావు, ఎట్లా మాట్లాడాలో తెలుసుకో, తెలుసుకొని మాట్లాడితే మంచిదని చెప్తా ఉన్నా.